హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనం గంగిరెడ్డిపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాం. సో ఇక్కడ బజ్జీ కాయ సాగు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మొదటి దఫా ఎరువులు ఏమేశారు, సో తోటలు చుట్టుపక్కల వాళ్ళతో పోల్చుకుంటే ఇది ఎలా ఉంది, ఇక్కడ రైతులు ఉన్నారు, రైతు మాటలు మనం తెలుసుకుందాం. నమస్తే అండి సార్, మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు చిల్లి?
నమస్కారం అండి. నేను ఐదు ఎకరాలు వేస్తాను.
ఐదు ఎకరాలు వేస్తారా? ఓకే. ఈ సంవత్సరం ఏమేమి రకాలు వేశారు? అంటే లావులా లేకపోతే సన్నాలు వేసారా?
లావులు ఒక ఎకరం, సన్నాలు ఒక ఎకరం వేసామండి.
ఓకే, తేజ వేశారు.
మూడు ఎకరాలు తేజ వేసాము.
సో బజ్జీ మిరపకాయలో మేజర్గా వచ్చే ప్రాబ్లం ఏంది?
లేబర్లో వచ్చేసేది
అంటే మేజర్గా వచ్చే దీనికి సమస్య ఏంది ఎక్కువగా?
ఎక్కువ మన బొబ్బర వచ్చిద్దండి.
బొబ్బర ఇంకా.
బొబ్బరను మరి ఇంకా దోమ అటాక్ బాగా వస్తుంది.
తాంబూరుకు నెల్లి.
ఇంకా అది పుల్లుడు పుల్లుడు మొదటి దఫా ఎరువులు ఏ సార్ జియాగ్రా ప్రాఫిట్ ఇచ్చామండి.
సో మీరు మొదటి దఫా ఎరువులు ఏమి ఇచ్చారు సార్? ఓకే. ఇది ఇచ్చిన తర్వాత మీరు పొలంలో ఏ మార్పు చూశారు సార్?
ఇది ఇచ్చినాక నాకు తెలిసి నాకు ముప్పై ఐదు సంవత్సరాలు ముందు కట్టలు ఇదివరకు పోసి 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 ఇంత గ్రోత్ కానీ ఇంత విధానంగా అసలు తీసుకురాల. రైతు ప్రతి ఒక్కళ్ళు మారాలా కంపల్సరీగా. ఒక్కసారి సార్ చెప్పేది ఒక్క ఎకరానికైనా ట్రై చేయాలి. ట్రై చేయకపోతే రైతు చాలా విధిగా గుల్లైపోతాడు. నా మనస్ఫూర్తిగా చెబుతున్నాను, ఒక ఎకరానికి ట్రై చేయండి. ఒక ఎకరానికి ట్రై చేసినాక మహేష్ సార్ చెప్పేది నిజమా కాదా, నేను చెప్పేది కూడా నమ్మదు. ఒక ఎకరానికి ట్రై చేసినాక మీరు చూడండి దాని రిజల్ట్ ఎలాగుందో. నేను చూశాను, బాగుంది. మేము ఎన్ని కట్టలు పెట్టినా ఇంత గ్రోత్ ఇంత విధానంగా తీసుకురాలేదు. మిరదోటని ఎక్సలెంట్గా ఉంది. మిరదోట బంగారులా పెట్టుకోండి, రైతు ప్రతి ఒక్కళ్ళు బాగుపడతారు. కొత్త టెక్నాలజీ వచ్చేసింది, మారండి, ఇబ్బంది పడొద్దు ప్రతి ఒక్క రైతు. మేము పెట్టాము బాగుంది, కానీ సార్ మాటలు విన్నాము. ఇంకా కొన్ని కొన్ని సార్ మాటలు వినలేకపోయాం, కొంచెం బాధగా ఉంది. ఇంకా ఎక్సలెంట్గా ఉంది.
సార్ ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని కట్టలు పడతారు ఇక్కడ కాంప్లెక్స్ ఎరువులు?
దగ్గర దగ్గర పాతిక, ఇంకా ఒక్కొక్కరైతే ఇంకా పెచ్చే.
ఇది ఎన్ని రోజుల మొక్క అండి? ఇలా చూపించిన సార్, ఇది ఎన్ని రోజుల మొక్క?
ఇది ఖచ్చితంగా ఇరవై ఆరో తారీఖు వల్ల నెల నెల రోజులు ఖచ్చితంగా.
నెల రోజులా? మీరు ఎన్ని దఫాలు వేసారు?
ఒక్కసారే సార్ మీరు పెట్టింది.
ఒక్కసారి పెట్టారు. ఓకే.
అదే ఈ కానీ పెట్టకపోతే మినిమం ఈ ఎకరానికి ఏడు ఎనిమిది కట్టలు పెట్టాలి ఈ హైట్ రావాలంటే అసలు మినిమం.
ఏ ఏడెనిమిది కట్టలు. ఓకే సార్, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
మేము ఆరు ఎకరాలు వేసామండి.
ఆరు ఎకరాలు వేశారు. ఎలా ఉంది సార్ మీ తోట?
మా తోట అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని మీద కొంచెం తగ్గుద్ది గ్రోత్.
ఓకే.
అయితే మేము ఇది పెట్టలేదు, ఇప్పుడు పెడదామని తీసుకొచ్చాము. మా నేను నాలుగు కట్టలు వేసా ఎకరానికి.
ఎన్ని కట్టలు వేశారు మీరు? ఎకరానికి నాలుగు కట్టలు ఇప్పటి వరకు.
మేము
ఎన్ని రోజులు మొక్క?
నాది వీడితో పాటే
నాలుగు కట్టలు పెట్టారు.
నాలుగు కట్టలు పెట్టాను. దీని అంత గ్రోత్ లేదు నిజంగా, చాలా ఇదిగా ఉంది.
ఓకే.
నేను రావటం కూడా ఇటు చేలోకి ఇవ్వాలి, ఇంకా బాగుంది బాగుంది అంటే అందుకనే నేను ఆరు ఎకరాలకు తెప్పించింది ఇవాళ.
Okay okay
నా చేనమ్మడి చూసిన వాళ్ళందరూ అసలు ఏం పెట్టావు, ఎన్ని కట్టలు పెట్టావు అని అడుగుతున్నారు, కానీ ఇలా పెట్టింది ఎవరికి తెలియదు.
ఈ ఆట పది సంవత్సరాల నుంచి మిరదా తెగుళ్ళు అండి.
okay
మిరదా తెగుళ్ళు అసలు ఎప్పుడు కూడా ఈ మిరదా తెగుల్లో మొక్క నీకు ఇరవై రోజులకి ఈ రకంగా రాదు. ఒక్కసారి మందు ఎదబెట్టిన తర్వాత ఈ రకంగా రా రావటం అంటే ఇక్కడ చాలా ఇది.
హైలైట్ ఇది.
ఓకే సార్, మీరు ఎన్ని ఎకరాలు వేస్తారు?
పది ఎకరాలు అండి. మేము మిరపతోట అండి వేసాము.
పది ఎకరాలు మిరపా? ఓకే. ఆల్రెడీ వేసారా?
నాలుగు ఎకరాలు పచ్చికాయ వేసామండి. ఆరు ఎకరాలు సెట్టేసాలు వేసామండి.
ఓకే.
ఈ తోట కొంచెం తగ్గింది. కొత్త దోమ మేము ముందు కట్టల మటుకి పద్నాలుగు కట్టలు పెట్టామండి. నాలుగు ఎకరాలకి పద్నాలుగు కట్టలు పెట్టామండి.
నాలుగు ఎకరాలకి ఎందుకు సార్ అన్ని కట్టలు?
దుక్కులో
దుక్కులో ఎన్ని ఎన్ని కట్టలు వేస్తారు?
వేశారు
దుక్ దుక్కులో
వేశారు, పెట్టారు కూడా ఆల్రెడీ.
దుక్కులో ఎన్ని కట్టలు వేసారు?
దుక్కులో ఎకరా నాలుగు ఎకరాలు పదహారు చిమ్మారు.
పదహారు పెట్టామండి.
నాలుగు ఎకరాలు పదహారు.
పదహారు. తోట కొద్ది తక్కువ ఉందండి.
ఇట్లేదు అసలు అది.
క్వాలిటీ
క్వాలిటీ కూడా లేదు, దాని క్వాలిటీ కూడా లేదు.
మరి ఆంజనేయులు గారిని అడిగారా? ఆంజనేయ
నేను చెప్పా నేను చెప్పా చెబితే మీ చేంజ్ చూసి వచ్చి నాకు పెడదాంలే తీసుకొద్దాం అన్నాడు.
మాంజలి
అంటే మొన్నటిదాకా వాన పడలేదు కదా, ఇంక ఇప్పుడు తీసుకొద్దాం చూసి, అన్నయ్య కూడా వాళ్ళ పక్కనే కాబట్టి ఇంక చూపిస్తే ప్రతి ఒక్క రైతుకి
ఓకే
వామ్మో, ఈ పెట్టకపోతే ఇంకో ఎన్ని
ఇబ్బంది లేదు.
సార్,
కొట్టారు రావు.
పెట్టకపోతే రైతు చాలా ఇబ్బంది పడతాడండి.
నేను నేను వాడానండి
ఎక్కడ చూసినా
మొత్తం మిర్చి
ఆల్మోస్ట్ మొత్తం మిర్చి.
కూడా.
మన ఊర్లో అయితే వందకి తొంభై తొమ్మిది శాతం మిర్చి మన ఊర్లో.
ఎక్కడున్న మిర్చి మన ఊర్లో
ఇక కొత్తపాలెం కానీ మోర్జంపా మోర్జంపాటులో కూడా ఫుల్లే. కొత్తపాలెంలో కొంచెం ఒక సిక్స్టీ పర్సెంట్ వేస్తారు మిరదాకు.
పిన్నెల్లి పిన్నెల్లి కూడా
మరి ఎందుకు సార్ రైతు ఎక్కువగా చిల్లి నాటామంటే మొక్క ఎదగాలి కాబట్టి ఎన్పీకే వేస్తారు, దీనికి రోగం వచ్చింది కాబట్టి కెమికల్ స్ప్రే చేస్తారు అనే, మరి భూమి ఏమైపోవాలి?
అది ఇక వాళ్ళకి
అవును
భూమిని పట్టించుకునే వాళ్ళు ఏ కాడికి మొక్క గ్రోత్ పెంచుకుందామని పైన స్ప్రే చేయటమే కానీ భూమి సాయిల్ ఎట్లుంది ఏందని పట్టించుకునే వాళ్ళు ఇప్పుడు అవగాహన తక్కువ.
తక్కువ.
మీలాంటి వాళ్ళు ఏదైనా అవగాహన పెడితే కొద్దిగా గొప్ప మారుతున్నారు. వాళ్ళ నుంచి ఒకరికి వాళ్ళ నుంచి ఒకరికి ఇప్పుడు ఎట్నే ఇప్పుడు మారుతున్నారు. అయితే ప్రజెంట్ రైతులు అవగాహన రావాలా బాగా, ముందల సాయిల్ని మనం బాగా చూసుకోవాలనేది.
ఓకే. సో రైతు మాటలో మీరు విన్నారు కండి. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఇచ్చింది జియాక్జిలు ఒక పది కేజీలు, ప్రాఫిట్ అనేది కేజీన్నర ఇచ్చాం. సో ప్రాఫిట్ వేసుకోవడం వల్ల ఏంటంటే కింద వేరు వ్యవస్థ వస్తుంది. అంటే చెట్టు ఈ విధంగా ఎదిగిందంటే కింద రూట్ ఉండాలి బేసిక్. ఈ రూటు బాగున్నప్పుడు ఆటోమేటిక్గా చెట్టు గ్రోతింగ్ అనేది బాగా వస్తుంది. అలానే మన సాయిల్లో ఏముంది, రసాయనిక ఎరువులు వేసి వేసి ఆటోమేటిక్గా సాయిల్లో ఏమీ లేదు, ఓన్లీ ఈ మొక్క బతకడం కోసమే మట్టి, అంతకుమించి ఏమీ లేదు. సో ఈ మట్టి ఉంది, ఈ మట్టిలో మనం మొక్క పెట్టాం, ఈ మొక్క ఎదగాలి కాబట్టి రసాయనిక ఎరువులు వేస్తున్నాం.
వేస్తున్నాం.
పైన మనకి రోగాలు వస్తున్నాయి కాబట్టి కెమికల్ వాడుతున్నాం, అంతకుమించి ఏం లేదండి.
అవును, కెమికల్
సో మనం జియాక్జిలు వేయించింది పది కేజీలే, దాని యొక్క ఫలితాలు ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతానికి కూడా వస్తాను. నేను చెప్పడం కాదు, జియాక్జిలు పది కేజీలు, ప్రాఫిట్ కేజీన్నర, ప్రతి రైతుకు కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నేను ఆల్రెడీ మీకు మొదటి దఫా ఎరువు ఏదైతే చెప్పానో అది వాడిన తర్వాత ప్రతి రైతు కూడా మీ కామెంట్ ఏందో తెలియజేయండి. ఎక్సలెంట్ ఫలితాలు అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేది ఏంది, ఎన్పీకే చెప్తారు. నేను మీకు గతంలో కూడా చెప్పాను, ఇరవై ఇరవై అంటారు, లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అంటారు, లేదా పద్ పద్నాలుగు ముప్పై ఐదు అంటారు, లేదా మూడు పంతొమ్మిది అంటారు.
పది ఇరవై కూడా.
అంటే ఇక్కడ ఏంటి, నెంబర్లే మారుతున్నాయి, కానీ ఉండేది మాత్రం నత్రజని, భాస్వరం, పొటాషియం, ఈ మూడు తప్ప ఇంకేమీ లేదు. మనం డైలీ ఒకే కూర తినం, డైలీ కారం తినం, అదేవిధంగా అంటే రోజు రోజుకో రకంగా మూడు పూటలు తింటాం. మరి అలాంటిది మరి మన సాయిల్కి ఓన్లీ ఒక ఎన్పీకేనే ఇస్తున్నాం, మరి ఇంక ఎలా అండి? సో అందుకనే మనకి విల్ట్ వస్తుంది, అదేవిధంగా తెగుళ్ళు కూడా ఎక్కువగా వస్తాయి.
ఎక్కువ
సో మన సాయిల్ని కరెక్ట్గా మెయింటైన్ చేసుకొని ఇలాంటి ఎరువులు వేసుకుంటే మన పైన స్ప్రే చేసే మందులు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు న్యూట్రిఫైడ్ వాడారు కదా, పిక్స్మాన్ న్యూట్రిఫైడ్, రిజల్ట్స్ ఏంటి సార్?
రిజల్ట్ ఎక్సలెంట్గా ఉండేది సార్. మనం ఈ
అంటే మీరు న్యూట్రిఫైడ్ స్ప్రే చేసిన తర్వాత మీరు ఏం గమనించారు?
అంటే రూటీన్ ఫైల్లో కొట్టుకోదగ్గ మందు బాగుంది,
న్యూట్రి
గ్రోత్ బాగా వచ్చింది ఇది.
మందు గ్రోత్.
ఉమ్, ఉమ్,
ఈ లేవు ఇట్లా.
అవి కొట్టినా కూడా తక్కిని మనం ఒక పక్క కొట్టామండి అసలు చూద్దామని, వాటికి వీటికి బొచ్చెడు తేడా ఉంది, తేడా ఉంది.
ఉమ్, ఉమ్. తేడా ఉంది
ఏ రైతు తీసుకొచ్చి మీరు రెండు మూడు ఎకరాలు ఇస్తే ఒక ఎకరాన్ని పెట్టండి చాలు.
సార్.
ఇది
మీరు మనస్ఫూర్తిగా మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి ఈ ఎరువులు వాడిన తర్వాత?
అసలు ఈ ఎరువు వాళ్ళు నాకు నేను మొన్న చాలాసార్లు చెప్పానండి, అన్న ఒకసారి చేను చూడు, చేను చూసినాక అసలు దాని పనితనం చూడు అంటేనే ఇప్పుడు తీసుకొచ్చింది రైతులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెట్టుకోవచ్చండి, ఇవి ఇబ్బంది లేదు.
ఉమ్, ఉమ్. ఓకే. సో రైతు మాటలో విన్నారు కండి, మనం బొబ్బర వైరస్కి కూడా పెద్ద భయపడిన అవసరం లేదు. ఆల్రెడీ ఇక్కడ బొబ్బర వైరస్కి ఈ లావ్ సెగ్మెంట్లు అనేది ఎక్కువగా వస్తుంది బజ్జీకాయకి. సో ఇది రాకుండానే మనం ముందు జాగ్రత్తగా వైరోరేజు ఎకరానికి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్, ఒబులోస్టార్ ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్, దాంతోపాటు న్యూట్రిఫైట్ ఒక హాఫ్ కేజీ అనేది ఇవ్వడం జరుగుతుంది. Excellent result sir. మనం బొబ్బరికి కానీ విల్టుకి కానీ దేనికి భయపడిన అవసరం, మన సాయిల్లో వేసే ఎరువులు మార్చుకుంటే అన్నీ సెట్ అయిపోద్ది. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.